సమయానికి సరైన సమాచారం, తాజా ఉద్యోగ అప్డేట్స్ అన్నీ ఒకే చోట. ఇది మీ JOB ASPIRANTS CHANNEL. Subscribe చేసి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ ఆర్టీసీ ఉద్యోగుల కోసం ఎన్నాళ్ల నుండో ఎదురుచూస్తున్న గుడ్ న్యూస్ వచ్చింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉద్యోగుల ప్రమోషన్లకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. తెలుసా? గత 6 సంవత్సరాలుగా ఆర్టీసీ ఉద్యోగులు ప్రమోషన్ల కోసం ఎదురుచూస్తున్నారు. చాలామంది ఉద్యోగులు పదవీ విరమణ చేసి వెళ్లిపోయినా వారికి ఈ అవకాశం రాలేదు. యూనియన్లు పలుసార్లు నిరసనలు చేపట్టాయి. తాజాగా ఆర్టీసీ ఉద్యోగ సంఘాలు సీఎం చంద్రబాబును కలిసి తమ సమస్యలు వివరించాయి. దాంతో ప్రభుత్వం చివరకు ప్రమోషన్లకు ఆమోదం తెలిపింది. ఈ నిర్ణయంతో వేలాది మంది ఉద్యోగులకు న్యాయం జరగనుంది. BreakingNews. TSRTC భారీ నోటిఫికేషన్, డ్రైవర్, కండక్టర్ ఈ పోస్టులు. పూర్తి వివరాలు తెలుసుకోవడానికి పైనున్న I button నొక్కండి. ఈ నిర్ణయం పట్ల ఆర్టీసీ ఉద్యోగ సంఘాలు కృతజ్ఞతలు తెలుపుతున్నాయి. ముఖ్యంగా ప్రమోషన్లు అమల్లోకి వస్తే ఉద్యోగుల ఉత్సాహం పెరుగుతుందని వారు అంటున్నారు. ప్రమోషన్లు ఇవ్వడం వలన ఉద్యోగుల కెరీర్ గ్రోత్ మాత్రమే కాకుండా ఆర్టీసీ సేవలు కూడా మరింత బలోపేతం కానున్నాయి. ఇది ఉద్యోగుల ఆత్మవిశ్వాసానికి కూడా ఎంతో తోడ్పడుతుంది. ఎన్నాళ్ల నుండో పెండింగ్లో ఉన్న ప్రమోషన్లు ఇప్పుడు ఆమోదం పొందడం ఆర్టీసీ కుటుంబానికి పెద్ద ఉపశమనం. ఇక అమలు ఎప్పుడు ప్రారంభమవుతుందో చూడాలి. మీ అభిప్రాయాలు కామెంట్లో చెప్పండి.